ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు ఇమ్మడి రవి కేసులో ఊహించని మలుపులు చోటు చేసుకుంటున్నాయి. సినీ పరిశ్రమకు కోట్ల నష్టాన్ని కలిగించిన పైరసీ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న రవిని బయటకు తీసుకురావడానికి ప్రముఖ న్యాయవాది సలీం ఉచితంగా వాదించడానికి ముందుకొచ్చాడు. ఈ క్రమంలో విశాఖ జిల్లాలోని నివసిస్తున్న రవి తండ్రి ఇమ్మడి అప్పారావును కలిసి బెయిల్ ప్రక్రియ కోసం అవసరమైన పత్రాలపై సంతకం చేయమని లాయర్ సలీం కోరినట్లు తెలుస్తుంది. అయితే ఈ ఆఫర్పై అనుమానం వ్యక్తం చేసిన అప్పారావు తన ఆరోగ్యం సహకరించడం లేదని, కోర్టుల చుట్టూ తిరగలేనని స్పష్టం చేస్తూ సంతకం చేయడానికి నిరాకరించాడు. కొడుకు పట్ల అప్పారావు తీసుకున్న ఈ కఠిన నిర్ణయం కేసుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. రవిని బయటకు తీసుకురావాలనే విషయంలో తండ్రి అప్పారావు నిరాకరించడానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కేసుతో కుటుంబంపై తీవ్ర ఒత్తిడి, ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో తమ శారీరక పరిస్థితి బాగాలేకపోవడంతో కోర్టు కార్యకలాపాల్లో పాల్గొనడం సాధ్యం కాదని ఆయన పేర్కొన్నాడు. మరోవైపు ఏ పేపర్లు ఎందుకో వివరించకుండా సంతకాలు అడగడంతో అనుమానం పెరిగిందని, అనుమానాస్పద వ్యక్తులు, ఆఫర్ల పట్ల అప్రమత్తంగా ఉన్నామని అప్పారావు తెలిపాడు. తన కుమారుడు ఈ స్థాయి పైరసీ నేరాలకు పాల్పడుతున్న విషయం తెలిస్తే తానే పోలీసులకు అప్పగించేవాడినని గతంలో అప్పారావు పేర్కొన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కొడుకు నేరాలపై విచారం, ఆరోగ్య సమస్యలు, అనుమానాస్పద పరిస్థితులు ఈ మూడు అంశాలు అప్పారావును సంతకం చేయకుండా ఆపాయని తెలుస్తోంది. ఈ కేసులో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కఠిన వ్యూహాన్ని అనుసరిస్తున్నారు. రవిపై ఇప్పటికే I T act, cinematography act, విదేశీ యాక్ట్తో సహా పలు సెక్షన్ల కింద మొత్తం ఐదు వేర్వేరు కేసులు నమోదయ్యాయి. తాజాగా ఫోర్జరీకి సంబంధించిన మరో మూడు సెక్షన్లను కూడా చేర్చారు. రవి ఒక వ్యక్తి పేరు మీద PAN card, bike licence, R C తీసుకున్నట్లు పోలీసులు గుర్తించడమే ఇందుకు కారణం. రవికి ఉచ్చు బిగుస్తున్న క్రమంలో పోలీసులు అతడిని ఐదు రోజుల కస్టడీలోకి తీసుకుని లోతుగా విచారిస్తున్నారు. పైరసీ నెట్వర్క్లో రవికి సహకరించిన వారు ఎవరు, అతని వెనుక ఉన్న ముఠా సభ్యులెవరు, ఆర్థిక లావాదేవీలు, బెట్టింగ్ యాప్లలో సంబంధాలు వంటి కీలక విషయాలపై సైబర్ క్రైమ్ అధికారులు దృష్టి సారించారు. పోలీసులు రవిని బయటికి రానివ్వకుండా కేసును మరింత పటిష్టం చేస్తున్నట్లు ప్రస్తుత పరిమాణాలు సూచిస్తున్నాయి. విచారణలో భాగంగా రవికి చెందిన మూడు పాయింట్ ఐదు కోట్లను ఇప్పటికే బ్యాంక్ ఖాతాల్లో ఆపేశారు. ఇంకా పెద్ద ఎత్తున ఆర్థిక లావాదేవీలు జరిగినట్లు గుర్తించడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలోకి దిగింది. పైరసీకి సంబంధించిన నెట్వర్క్లో రవితో సహా పలువురు విదేశీయులు కూడా ఉన్నారని, వాళ్లపై కూడా కేసులు నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు. కస్టడీ విచారణ, వీడియో రికార్డ్ చేయడం, ఫోర్జరీ సెక్షన్లు జోడించడం వంటి చర్యలు రవికి బెయిల్ లభించకుండా కేసు విచారణలో సాక్ష్యాలను బలంగా ఉంచాలనే పోలీసుల వ్యూహాన్ని స్పష్టం చేస్తున్నాయి.